Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే పిల్లలు నేను బయటికి బయలుదేరాం చూస్తున్నారు కదా. అండ్ పిల్లల్ని చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, వాళ్ళు స్విమ్మింగ్ కాస్ట్యూమ్లో ఉన్నారు అంటే స్విమ్మింగ్కి వెళ్తున్నాము. కాకపోతే not the regular swimming, ఈరోజు మేము వెళ్తున్నాం స్విమ్మింగ్ కాంపిటీషన్కి అనమాట. అంటే రెగ్యులర్గా సమ్మర్లో అంతా స్విమ్మింగ్ క్లాసెస్ ట్రైనింగ్ అంతా జరిగి సమ్మర్ అయిపోయిన ఎండ్లో కాంపిటీషన్ కండక్ట్ చేస్తారు, స్విమ్మింగ్ కాంపిటీషన్. సో అలాగా ఈరోజు స్విమ్మింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారన్నమాట. సో అందుకని పొద్దున్నే పిల్లలు, నేను, మా వారు అందరం అక్కడికి బయలుదేరాము. యాక్చువల్లీ పిల్లలిద్దరిని లాస్ట్ ఇయరే స్విమ్మింగ్లో జాయిన్ చేసామన్నమాట. అప్పుడే వాళ్ళు నేర్చుకున్నారు. యాక్చువల్గా చిన్నప్పుడు నేర్చుకుంటే చాలా త్వరగా వస్తుంది అని అంటారు పెద్ద అయిన తర్వాత కన్నా, ఎందుకంటే బాడీని ఎక్కువ స్ట్రెయిన్ చేయాల్సి ఉంటుంది. చిన్నప్పుడు అయితే చాలా ఈజీగా వస్తుంది. Not this swimming anything, చిన్నప్పుడు త్వరగా వస్తుంది అని అంటారు. సో లాస్ట్ ఇయర్ జాయిన్ చేసాం, చాలా త్వరగానే పికప్ చేశారు వాళ్ళు. మంచిగా ఆల్మోస్ట్ అన్ని స్ట్రోక్స్ వచ్చేసినాయి వాళ్ళకి. అంటే free style, back stroke, butterfly, ఇట్లాంటి రకరకాల స్ట్రోక్స్ ఉంటాయి కదా మోడల్స్, అట్లాంటి ఆల్మోస్ట్ అన్నీ కూడా వచ్చినాయి అనమాట. లాస్ట్ ఇయర్ రెగ్యులర్గా వెళ్ళి మంచిగా నేర్చుకున్నారు, అప్పుడే స్విమ్మింగ్ నేర్చుకున్నారు, అప్పుడే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన. లాస్ట్ ఇయర్ సాకేత్కి ఒకటికి థర్డ్ ప్రైజ్ వచ్చిందనమాట, థర్డ్ ప్లేస్ వచ్చింది, బ్రాంజ్ మెడల్ వచ్చింది. సౌమిత్ జస్ట్ ఫోర్త్ ప్లేస్లో వచ్చాడనమాట, అప్పుడు జస్ట్లో మిస్ అయింది వాడికి. సో ఈ ఇయర్ కూడా మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు అని అంటే ఇద్దరిని తీసుకుని వెళ్తున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఇయర్ పెద్దగా ప్రాక్టీస్ కూడా చేయలేదు వాళ్ళు. మేము ఊరెళ్ళి రావడం, మధ్యలో అంతా డుమ్మాలు కొట్టడం, ఇట్లాగా అసలు ఎక్కువ ప్రాక్టీసే చేయలేదు ఈసారి. డైరెక్ట్గా కాంపిటీషన్ తీసుకెళ్తుంటే మేము కూడా ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకోలేదు, ఎలాగో ప్రాక్టీస్ ఎక్కువ లేదు కదా ఈసారి, జస్ట్ will try అన్నట్టుగా. ఎందుకంటే గెలవడం గెలవకపోవడం తర్వాత విషయం, ముందు కాంపిటీషన్స్ ఇట్లాంటి వాటిల్లో పిల్లలు పార్టిసిపేట్ చేయాలి, గెలిచినా యాక్సెప్ట్ చేయాలి, ఓడినా యాక్సెప్ట్ చేయాలి. ఇవన్నీ వాళ్ళు ఫేస్ చేసినప్పుడే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకువెళ్తున్నాం వాళ్ళిద్దరిని. So weekend and that too మార్నింగే కాబట్టి రోడ్ పైన పెద్దగా ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు. సో చాలా త్వరగానే రీచ్ అయిపోయాం. అండ్ మా ఇంటికి వెరీ నియర్ బై అని చెప్పలేం కానీ కొంచెం దూరం, ఒక 15 to 20 minutes drive పడుతుంది అన్నమాట, ఏం ట్రాఫిక్ లేకపోతే. ఇంకా వెళ్ళేటప్పుడు అంతా నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే పిల్లలు ఏదన్నా పర్ఫామ్ చేస్తుంటే దగ్గరుండి చూడాలని ఏ పేరెంట్ కనిపించదు చెప్పండి. వాళ్ళు విన్ అవుతారా లేదా ఇవన్నీ పక్కన పెట్టేస్తే చూడాలని నేను చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉన్నాను అనమాట. అండ్ అలాగే వెళ్ళేటప్పుడు అంతా పిల్లల్ని అడుగుతూ ఉన్నాను, ఏమైనా టెన్షన్గా ఉందా, ఎందుకంటే కాంపిటీషన్లో పర్ఫామ్ చేయాలి అంటే కొంచెం నర్వస్నెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు అనమాట, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అమ్మ, మాకు వస్తుంది అనుకుంటున్నావా రాదనుకుంటున్నావా అని నన్ను రివర్స్లో అడుగుతూ ఉన్నారు, నన్ను వాళ్ళ డాడీని.
ఇంకా మేము ఇక్కడికైతే రీచ్ అయిపోయామండి. ఇది గేమ్ పాయింట్ అని ఉప్పల్లో డిఎస్ఎల్ పక్కన ఉంటుందన్నమాట. అక్కడ ఇదంతా జరుగుతుంది. సో మేము ఆన్ టైమే వెళ్ళాము. వెళ్ళేసరికి ఆల్రెడీ చాలామంది పిల్లలు వచ్చి ఉన్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు కదా ఎంతమంది పిల్లలు వచ్చి ఉన్నారో. రకరకాల సైజుల్లో గర్ల్స్ అండ్ బాయ్స్ అందరూ కూడా అక్కడ లైన్ అప్ అయి ఉన్నారన్నమాట. కోచ్లు అందరినీ నేమ్స్ అవి నోట్ చేసుకోవడం, వాళ్ళని ఏజ్ పరంగా అంటే రకరకాల కేటగిరీస్ ఉంటాయి కదా, under 6, under 8, under 10, under 12, under 14 అలా రకరకాల కేటగిరీస్లో వాళ్ళని డివైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే బాయ్స్ అండ్ గర్ల్స్ని కూడా సెపరేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అందరినీ లిస్ట్ రాసుకున్న తర్వాత ఇలా ఏజ్ పరంగా అందరినీ కూర్చోబెట్టారనమాట. According to date of birth వాళ్ళ ఏజ్ ప్రకారం కూర్చోపెట్టి టీమ్ అప్ చేశారన్నమాట. అంటే ఒక్కొక్కసారి కొంతమందిని లైక్ మ్యాక్సిమం ఒక బ్యాచ్లో 6 మెంబర్స్ పెర్ఫామ్ చేయొచ్చు. సో ఏజ్ని బట్టి ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళని 2 బ్యాచెస్గా డివైడ్ చేసి వాళ్ళ టైమింగ్స్ నోట్ చేస్తూ ఉన్నారు. సో టాప్ 3 బెస్ట్ టైమింగ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళని ఫస్ట్, సెకండ్, థర్డ్ విన్నర్స్గా అనౌన్స్ చేస్తారన్నమాట. సో ఫస్ట్ అండర్ 6 నుంచి స్టార్ట్ చేశారు. అండ్ చిన్న చిన్న పిల్లలు మంచిగా స్విమ్ చేస్తుంటే చూడడానికి చాలా బాగా అనిపించింది. అందరూ చీర్ చేసి వాళ్ళని బాగా ఎంకరేజ్ కూడా చేశారు. అండ్ ఈ కాంపిటీషన్ అనే కాదు, ఏ కాంపిటీషన్లో అయినా సరే పిల్లల్ని ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయించాలి అని అనుకుంటాను. ఎందుకంటే they have to know how to handle a failure. ఎందుకంటే స్పోర్ట్ అంటే అందులో గెలవడం, ఓడడం ఇవి రెండే ఉంటాయి. అందరూ గెలవలేరు, ఆబ్వియస్లీ ఓన్లీ ఫ్యూ మెంబర్స్ మాత్రమే గెలుస్తారు. సో ఓటమిని ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది ఈ వయసు నుంచే వాళ్ళు నేర్చుకుంటూ ఉండాలి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో. ఎందుకంటే life is not about winning all the time. మన అందరికీ తెలుసు, మనందరం కూడా లైఫ్లో ఏదో ఒక పాయింట్లో ఓడిపోయిన వాళ్ళమే. సో ఆ ఓటమిని హ్యాండిల్ చేయడం వాళ్ళకి నేర్చుకోవాలి. సో అందుకని అలాంటివి చిన్నప్పటి నుంచి నేర్పించాలి. And swimming is a life skill అని అంటారు కదండి, ఒకసారి నేర్చుకుంటే లైఫ్ లాంగ్ మర్చిపోరు అని కూడా అంటూ ఉంటారు. సో అందుకని స్విమ్మింగ్ పిల్లలకి ఖచ్చితంగా రావాలి అని అనుకుంటాం అనమాట. నేనే యాక్చువల్గా చాలా డిలే చేసి లాస్ట్ ఇయరే జాయిన్ చేశాను. 1 ఇయర్లోనే మంచిగా పికప్ చేశారు కాబట్టి I was very happy. అలా అలా అందరి బ్యాచెస్ అయిపోతూ వస్తున్నాయి. అండ్ ఇప్పుడు సౌమిత్ అండి ఇక్కడ నుంచున్నాడు కదా వీడనమాట. యాక్చువల్లీ వీళ్ళు 14 ఇయర్స్ అండ్ అబోవ్ కేటగిరీలో ఉన్నారు. 14 తర్వాత ఇంకా ఎంత ఏజ్ వాళ్ళైనా ఒకటే కేటగిరీ అనమాట. సో ఇక్కడ చూస్తే నేను చూసినప్పుడు అనుకుంటున్నాను అందరికన్నా వీడే చిన్నగా ఉన్నాడు, ఏం చేస్తాడో ఏమో అని అనుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ ఈ స్విమ్మింగ్ పూల్ లెంత్ వచ్చేసి 20 మీటర్స్ అనుకుంటా అండి. సో అండ్ అక్కడ ఇంకొక అదర్ సైడ్ కోచ్లు నిలబడి ఉన్నారన్నమాట. వాళ్ళు టైమింగ్ నోట్ చేస్తున్నారు, ఎందుకంటే వీళ్ళ కేటగిరీలో 2 బ్యాచెస్ ఉన్నారు.
Sowmith! Second, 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 second. <laughs> So first బ్యాచ్లో సౌమిత్ కంపీట్ చేశాడు కదండి, సెకండ్ వచ్చాడనమాట. జస్ట్ ఫస్ట్ వెళ్ళిన ఆయనకి సెకండ్ సౌమిత్కి చాలా మైన్యూట్ డిఫరెన్సే ఉంది. వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత స్పీడ్గా కూడా వాడు స్విమ్ చేస్తాడు అని. I was so happy. And next బ్యాచ్లో సాకేత్ ఉన్నారనమాట. అంటే ఈ ఏజ్ గ్రూప్లో 2 బ్యాచెస్ చేశారు కదా. ఇదిగోండి సాకేత్ అయితే ఇక్కడ ఉన్నాడు. లాస్ట్ టైం కూడా సాకేత్కి మెడల్ వచ్చింది. So actually I was expecting Saketh to perform better. Saketh! Come on, Saketh! Come on, Saketh! Come on, Saketh! Woo! <laughs> First super Saketh. So second బ్యాచ్లో పర్ఫామ్ చేసినప్పుడు Saketh came first in their batch, but timing matters అనమాట. సో ఎవరికి వస్తుంది ఏంటి అన్నది మాకేం పెద్దగా ఐడియా లేదు. I was just hoping ఎవరో ఒకరికన్నా ఖచ్చితంగా మెడల్ వస్తుంది అని మాత్రం నేను ఫిక్స్ అయి ఉన్నాను. అండ్ ఇదిగోండి ఇవే ఆ medals, gold, silver and bronze medals అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్కి బెస్ట్ టైమింగ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ ముగ్గురికి ఈ మెడల్స్ ఇవ్వబోతున్నారు. ఈ మెడల్స్ని చూడంగానే నాకు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చిందండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, I was a sports girl, నేను ఒక జిమ్నాస్ట్ని. సో స్కూల్ డేస్లో నేను బాగా పర్ఫామ్ చేసి చాలా కాంపిటీషన్స్ విన్ అయ్యా. అండ్ అలాగే ఆమె నేషనల్ ప్లేయర్, నేషనల్ మెడల్ కూడా వచ్చింది. సో స్టేట్ లెవెల్లో అయితే చాలానే వచ్చినాయి. సో చాలా మెడల్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉండేవి. బట్ నేను పర్ఫామ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మా పేరెంట్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఎవరు చూడలేదు. ఎందుకంటే నేను హాస్టల్లో ఉండేదాన్ని, అక్కడి నుంచే డైరెక్ట్గా కాంపిటీషన్స్కి వెళ్ళడం రావడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. అండ్ అప్పట్లో అంత కమ్యూనికేషన్ కూడా ఈజీగా ఉండేది కాదు. ఇప్పుడంటే మొబైల్స్ ఇవన్నీ వచ్చినాయి కానీ. సో అప్పుడు నేను ఎప్పుడు ఈ పలానా చోట కాంపిటీషన్ ఉంది ఇలానని ఎప్పుడు నేను కమ్యూనికేట్ చేయలేదు. అండ్ అలా కాంపిటీషన్స్ అన్నీ కూడా రకరకాల స్టేట్స్లో రకరకాల ప్లేసెస్లో జరుగుతూ ఉండేవి. ఇప్పుడంటే ట్రావెలింగ్ ఈజీ అయిపోయింది కానీ అప్పట్లో ట్రావెలింగ్ కొంచెం కష్టంగానే ఉండేది. సో నేను కాంపిటీషన్లో పర్ఫామ్ చేయడం ఎప్పుడు మా పేరెంట్స్ చూడలేదు. బట్ ఇప్పుడు సాకేత్ సౌమిత్ ఇలా పర్ఫామ్ చేయడం, నేను దగ్గరుండి చూడడం, వాళ్ళని చీర్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే వాళ్ళకి మెడల్స్ వేయడానికి కూడా అక్కడ కోచ్ మమ్మల్ని ఇన్వైట్ చేశారన్నమాట, మీరు ఇవ్వండి అని చెప్పి. So I was so happy. నేను హ్యాపీ హ్యాపీగా పిల్లలకి మెడల్స్ వేసి వాళ్ళని కంగ్రాచులేట్ చేశాను. అండ్ అలాగే మా వారిని కూడా పిలిచారు. Yes, Saketh got silver medal. Sowmith got third place. Just free half second to first place, but it's okay. Well done, guys. Samit.
అన్ని కేటగిరీస్లోనూ విన్ అయిన వాళ్ళు అనమాట వీళ్ళంతా. యాక్చువల్గా ఫస్ట్ వచ్చిన అతని ప్లేస్ టైమింగ్ 12.35, Saketh second వచ్చాడు 12.85, Sowmith third వచ్చాడు కదండి ఆయన 13.02. సో చాలా మైన్యూట్ టైం డిఫరెన్సే ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేసెస్కి. అండ్ వీళ్ళని ఇంత బాగా ట్రైన్ చేసిన కోచ్లు అనమాట వీళ్ళు, కోచ్ ఖలీల్ గారు అండ్ అలాగే కోచ్ యోగి గారు. యాక్చువల్లీ వీళ్ళ పేషెన్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు, ఎందుకంటే పిల్లలకి ఏదైనా నేర్పించడం అంత ఈజీ కాదు. బట్ వీళ్ళు చాలా పేషెన్స్ తోటి అక్కడ అంతమంది పిల్లలు ఉన్నా సరే అందరినీ ప్రాపర్గా గైడ్ చేస్తూ చాలా బాగా ట్రైన్ చేశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి ఇంత బాగా స్విమ్మింగ్ వచ్చిందంటే వీళ్ళకే thanks చెప్పుకోవాలి నేను. ఇంకా గెలిచిన ఆనందంలో పక్కనే చిన్న క్యాంటీన్ ఉంటుంది, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి నాన్న అని అంటే ఇద్దరు గోలీ సోడా కావాలని అడిగారు, అదే తాగారన్నమాట. అంటే వాళ్ళు కూడా కొంచెం థర్స్టీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. జనరల్గా బయట ఫుడ్ అంటే ఎస్పెషల్లీ ఇట్లా షుగరీ ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ లాంటివి బయటకి చాలా తక్కువే ఇప్పిస్తూ ఉంటాను. తక్కువ అన్నానండి, ఎందుకంటే నేను హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ అని ఎప్పుడు వీడియోస్లో షేర్ చేస్తుంటా. That doesn't mean బయట ఫుడ్ అస్సలు తినకూడదు, కంప్లీట్ జీరో చేసేయాలి అని కాదు నా ఉద్దేశం. ఎవ్రీడే తీసుకునే ఫుడ్, మన 3 మెయిన్ మీల్స్ కానీ స్నాక్స్ కానీ ఏవైతే ఉంటాయో మనం ఇంట్లో తినేవి, అవి హెల్దీగా ప్రిఫర్ చేయాలి అని నా ఉద్దేశం అనమాట. అస్సలు బయట తినకుండా ఉండి తర్వాత ఎప్పుడైనా బయటికి వెళ్ళి తినాల్సి వస్తే అది తిని వెంటనే సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే అన్నిటికీ నో చెప్పుకుంటూ పోతే పిల్లలు డిప్రెసింగ్గా కూడా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా ఏదైనా అచీవ్ చేసినప్పుడు, ఏదైనా ఎంటర్టైన్ అవుతున్నప్పుడు, ఏదైనా హ్యాపీ మూమెంట్స్లో వాళ్ళకి ఏది కావాలంటే అది అలో చేస్తూ కూడా ఉంటాము. సో ఆ విధంగా ఈరోజు వాళ్ళకి మంచిగా ఏది కావాలంటే అది అని అంటే వాళ్ళిద్దరి గోలీ సోడాలు అడిగారు ప్రస్తుతానికి. But we gonna definitely celebrate this. ఇంటికి వెళ్ళి మామయ్య గారికి చెప్పి అందరికీ చెప్పి ఖచ్చితంగా ఈ మూమెంట్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే వాళ్ళ తాతగారికి వాళ్ళ మెడల్స్ అయ్యి చూపించి ఆయనకి చెప్పేసి వెంటనే ఇంకా అమ్మమ్మ, తాత, పిన్ని, బాబాయ్, అత్తలు, మామలు, కజిన్స్ అందరికీ ఫోన్లు చేసి చెప్పేసి అందరికీ షేర్ చేసి, మా వదిన వాళ్ళు యూఎస్లో అలాగే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకు కూడా మెసేజ్లు పెట్టేసి అందరికీ షేర్ చేసుకొని ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయామన్నమాట. ఇంట్లో అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సో ఇంకా నేనైతే సూపర్ సేపీ సూపర్ హ్యాపీగా ఉన్నానని చెప్పొచ్చు. మనందరం మనం పిల్లల చదువులకి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం కదండి. అంతా కాకపోయినా అందులో కొంతైనా వాళ్ళ స్పోర్ట్స్ యాక్టివిటీస్కి కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. పిల్లలకి ఏమైనా స్పోర్ట్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళని జాయిన్ చేయడం, అందులో వాళ్ళు కొంచెం టైం స్పెండ్ చేసేలా చూడడం పేరెంట్స్గా మన బాధ్యత. అండ్ స్పోర్ట్స్ అనగానే ఏదో కాంపిటీషన్స్లో పెర్ఫామ్ చేసి మెడల్స్ విన్ అవ్వడం, కెరీర్ గ్రో చేసుకోవడం అనే కాదండి, లైఫ్లోని అతి ముఖ్యమైన లెసన్ నేర్పిస్తుంది, which is handling failures. ఒక మనిషి ఓటమిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది నేర్పిస్తుంది. అది చిన్నప్పటి నుంచి నేర్చుకున్నప్పుడు ఇంకా పెద్ద అయ్యాక బెటర్ పర్సన్ అవుతారు. And you will also learn sportsmanship. ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, లేకపోతే వాళ్ళ తప్పులు ఎంచడం లాంటివి మనం చెయ్యము. సో ఆ డిఫరెన్స్ మీ పిల్లల్లో కూడా చూడాలంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒక స్పోర్ట్లో జాయిన్ చేయండి. నా హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. That's it for today friends. See you all in another video. Till then take care and bye.